Hello friends, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామని. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. భార్యని పిలవడానికి గన్ను పెన్ను అవసరం లేదు, రమ్మంటే రావాలి అంటాడు బాలు. అప్పుడు మీనా, ఇప్పుడు అమ్మమ్మ లేదు కదా అంటుంది. ఇక సింగిల్ మంచం కాబట్టి ఎలా పడుకుంటాం, ఇది సరిపోదు కదా అంటుంది మీనా. అప్పుడు బాలు, ఇక్కడ పడుకుంటే పైన ఆకాశం, కింద నేల, మధ్యలో మంచి గాలి, మన ఇద్దరి అలక అగ్ని, ఉక్కబోస్తే చెమట నీరు, పంచభూతాల సాక్షిగా భార్యాభర్తలుగా కలిసి ఉండాలని ఈ ప్రకృతి మనకి చెప్తుంది అంటూ పంచభూతాలని చక్కగా వర్ణిస్తాడు బాలు. ఇక మీనా, మీరు ఎప్పుడు కూడా స్టెప్ని, ఇంజన్, టైరు, పంచరు అంటూ మాట్లాడతారు కదా, మరి ఇంత అందంగా మాట్లాడుతున్నారేంటి అంటుంది. ఇక బాలు, అదేంటో తెలియదు కానీ పుట్టి పెరిగిన ఊరు, ఆరు బయట నులక మంచం, పక్కన అందమైన పెళ్ళం, ఎవరు లేని ఏకాంతం ఉంటే ఎవరికైనా ఇలాగే కవిత్వం పుట్టుకొస్తుంది అంటాడు. ఇక మీనా, అవునా, ఇక ఇక్కడ మంచు కురుస్తుంది కదా, నేను వెళ్ళి అమ్మమ్మ గదిలో పడుకుంటాను అని చెప్తుంది. ఇక బాలు, మీ భార్యలకి బ్రతిమలాడించుకోవడం అంటే సరదా కదా అంటూ గొడుగు తీసుకొచ్చి ఓపెన్ చేసి అది మంచానికైతే కడతాడు. ఇక ఎవరైనా చూస్తే అంటుంది మీనా. అప్పుడు బాలు, నా పెళ్ళం నా ఇష్టం అంటాడు. ఇక మీనా, మరి చీకటిగా ఉంది, వెలుగు ఎలా అంటుంది. ఇక బాలు తన ఫోన్లో ఉన్న టార్చర్ తీసి ఆ ఫోన్ని కాస్త అంబ్రెల్లాలోకి అయితే పెట్టేస్తాడు. అప్పుడు మీనా, మంచు కురవదు, వెలుగు పంచుకుంది, మరి వెన్నెలని ఎలా తీస్తారు అంటుంది ప్రేమగా. అప్పుడు బాలు, నా వెన్నెల నువ్వే కదా అంటాడు. ఇక మీనా, మరి వెన్నెల నేనైతే మీరు సూర్యుడా అంటుంది. అప్పుడు బాలు, వెన్నెల ఉన్నప్పుడు సూర్యుడు వెళ్ళిపోతాడు కదా అంటూ, మరి నువ్వు కూడా కవిత్వాలు చెప్తున్నావేంటి అంటాడు. ఇక మీనా, మీతో ఉన్నాను కదండి అంటుంది. ఇక ఇద్దరు కూడా ఆ నులక మంచంపై పడుకొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక మీనా ప్రేమగా ఓ పాట పాడతారా అంటుంది. ఇక బాలు, జామురాతిరి జాబిలమ్మ అంటూ ఓ మంచి సాంగ్ అయితే పాడతాడు. ఇక ఆ రాత్రంతా కూడా హాయిగా కబుర్లు చెప్పుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తర్వాత రోజు ఉదయం మీనా బయటికైతే వస్తుంది. ఇక ఊళ్ళో వాళ్ళందరూ కూడా గొడుగు తీసుకొని మీనా దగ్గరకైతే వస్తారు. ఇక మీనా, ఏంటండి గొడుగులు తీసుకొచ్చారేంటి అంటుంది. ఇక దానికి కారణం ఉంది మీనా, మాకు కూడా ఈ ఐడియా రాలేదు, మిమ్మల్ని చూసాకనే వచ్చింది అని వాళ్ళైతే అంటారు. ఇక అప్పుడు బామ్మ వస్తుంది. ఏంటి గొడుగులు పట్టుకొచ్చారు, ఇంకా ఎండ రాలేదు, వాన వచ్చి సూచన లేదు, ఏంటి సంగతి అంటుంది. ఇక వాళ్ళు, ఈ గొడుగులు వాన కోసం కాదు, వేరే మ్యాటర్ ఉందిలే అని వాళ్ళైతే అంటారు. అప్పుడు బామ్మ, మ్యాటరా, ఏం మ్యాటరే అంటుంది. అది నీకు చెప్పిన అర్థం కాదులే ముసలి అని వాళ్ళైతే అంటారు. ఇక బామ్మ, త్వరగా చెప్పండి, నాకు చాలా పనులున్నాయి అంటుంది. ఇవి మీతో చెప్పుకునేవి కాదులే, యూత్ చెప్పుకునే మ్యాటర్ అంటూ బామ్మని గోల్మాల్ చేసి అక్కడి నుండైతే పంపించేస్తారు. ఇక బామ్మ వెళ్ళిన తర్వాత మీనా, ఇన్నేళ్ళుగా ఈ ఊళ్ళో ఉంటున్నాము కానీ మాకు ఇలాంటి ఆలోచనలే రాలేదు. నేను మా ఆయనతో కలిసి ఏకాంతంగా గడపాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ మా అత్తమామలు ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నారు. పోనీ బయట పడుకుందాము అనుకుంటే చెట్ల ఆకుల నుండి పురుగులు రాలుతాయని భయం. కానీ ఇప్పుడు ఆ భయం పోయింది. రాత్రి నువ్వు మీ ఆయన దానికి పరిష్కారం కనిపెట్టారు కదా, అందుకే గొడుగులు తీసుకొచ్చామని చెప్తారు. ఒక్కసారి బాలుని పిలిస్తే ఒక సందేహం అడిగి తెలుసుకుంటాం.
అంటూ మీనానైతే బ్రతిమిలాడతారు. ఇక మీనా అక్క మా ఆయన చూస్తే తిడతారు, మీరు వెళ్ళండి అక్క అంటుంది. కానీ వాళ్ళు మాత్రం వినిపించుకోకుండా బాలుని పిలుచుకుంటూ ఇంట్లోకైతే వెళ్ళిపోతారు. ఇక బాలు వాళ్ళని చూడగానే ఏంటి ఇలా వచ్చారు అంటాడు. ఇక నీకోసమే వచ్చామని చెప్తారు. అప్పుడు బాలు వాళ్ళ చేతుల్లో గొడుగులు ఉంటాయి కాబట్టి ఇదేంటి చీపులు పట్టుకోవాల్సిన చేతితో గొడుగులు పట్టుకున్నారేంటి అని బాలు అయితే అంటాడు. ఇక నీ వల్లే మా ఇళ్లలో కూడా మంచాలు గొడుగులు ఉన్నాయి, కానీ ఏ రోజు కూడా మా మొగ్గులకి ఇలాంటి ఐడియాలే రాలేదు, నీ గొడుగు ఐడియా అదిరింది బాలు అంటారు. ఇక బాలు వాళ్ళ మాటలకి షాక్ అయిపోతాడు. అప్పుడు వాళ్ళు మీరు బయట పడుకోవడం మేము కిటికీలో నుండి చూసాంలే, మీరు పాడిన పాట కూడా విన్నాం అంటూ జామురాతిరి జాబిలమ్మ అంటూ అందరూ కలిసి పాట పాడతారు. ఇక బాలు విన్నారా, అయితే ఈ విషయం ఊరంతా చాటింపు చేస్తారా ఏంటి అంటాడు. అప్పుడు వాళ్ళేమో చెప్తే తప్పేంటి బాలు, నలుగురికి ఉపయోగపడే విషయమే కదా, కానీ ఒకటి మాత్రం అర్థం కావడం లేదు అంటూ వాళ్ళు తెచ్చుకున్న గొడుగులు ఓపెన్ చేస్తారు. పరుపు గొడుగు ఓకే, కానీ గొడుగులోకి లైటింగ్ ఎలా వచ్చింది అంటూ బాలుని చెప్పమంటారు. అప్పుడు బాలు కిటికీలో నుండి మీరు చూసామని చెప్పారు కదా, మరి లైటింగ్ చూడలేదా, ఆకాశంలోని చందమామని సగం తీసుకొచ్చి గొడుగు లోపల పెట్టాను అంటాడు వెటకారంగా. వాళ్ళు భలే జోక్ చేస్తున్నావు బాలు, నిన్న రాత్రి అమావాస్య ఉంటే నీకు చందమామ ఎలా వచ్చింది, చందమామ రావే జాబిల్లి రావే అని పాట పాడితే కొండ దిగి వచ్చాడా చందమామ అంటూ అందరూ కూడా నవ్వుకుంటారు. ఇక బాలు ఆ చందమామ అందరికీ కనబడలే, కొంతమందికి కనిపిస్తాడు అంటూ కసురుకుంటాడు. ఇక అప్పుడే బామ్మ బాలుకైతే పిలుస్తుంది. ఇక బాలు వాళ్ళందరినీ వెళ్ళమని చెప్పేసరికి వాళ్ళైతే వెళ్ళిపోతారు. అప్పుడు మీనా చూసారా మీరు చేసిన పనికి వాళ్ళందరూ ఎలా మాట్లాడుకుంటున్నారు అంటుంది. మనల్ని చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అంటాడు బాలు. తర్వాత రాజేష్ వస్తాడు. బాలు పొలంలోకి వెళ్ళి కళ్ళు తాగుదామని చెప్పావు కదా, ఎప్పుడు వెళ్దాం అంటాడు. ఇక మీనా అక్కడే ఉంటుంది కాబట్టి ఏంటి అంటుంది. ఇక బాలు రాత్రి సరిగ్గా నిద్ర లేదు కదా మీనా, కళ్ళు మండుతున్నాయి, అందుకే అలా పొలంలోకి వెళ్ళి చల్లటి గాలి పీలిస్తే కళ్ళు చల్లబడతాయి కదా అంటూ కవరింగ్ అయితే ఇస్తాడు. ఇక అప్పుడు బామ్మ వస్తుంది. మీనా లోపల వడ్ల మూటలు ఉండాలి కదా, కనిపించడం లేదేంటి అంటుంది. ఇక మీనా మలేషియా నుండి రోహిణి వాళ్ళ మామయ్య వస్తున్నారు కదా, అందుకని అత్తయ్య వాటిని అక్కడి నుండి తీసేయమని చెప్పారు, అందుకే వాటిని బయట పెట్టానని చెప్తుంది. తర్వాత ప్రభావతి వచ్చి గారెలు చేయమని చెప్తుంది. అప్పుడు బామ్మ మీనా పని చేస్తే నువ్వేం పని చేస్తావే అంటూ ప్రభావతిని కోపం చేస్తుంది. ఇక ప్రభావతి విషయం మనందరికీ తెలిసిందే కదా, పని తక్కువ మాటలు ఎక్కువ. ఇక రోహిణి వల్ల మామయ్య మలేషియా నుండి వస్తున్నాడు కాబట్టి హడావిడి చేస్తూ ఉంటుంది ప్రభావతి. ఇక వాకిట్లో బకెట్ ఉంటుంది కాబట్టి అది తీసే ప్రయత్నంలో స్లిప్ అయి పడబోతుంది. ఇక అప్పుడే సత్యం వస్తాడు, తననైతే పట్టుకుంటాడు. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ మైకంలో ఉండిపోతారు. కాసేపటికైతే లేస్తారు. బాలు ఎందుకు పట్టుకున్నావు నాన్న, జస్ట్ మిస్ అయింది తెలుసా అంటాడు. ఇక ప్రభావతి నేను కింద పడాలని ఎంత ఆశపడుతున్నాడు చూడండి అంటుంది. ఇక సత్యం నేను రావడం లేట్ అయితే వాడి ఆశ తీరది, నువ్వు కూడా మాంజమెక్కేదానివి, అయినా ఎందుకంత హడావిడి చేస్తున్నావు అంటాడు.
తర్వాత శృతి నాకు ఉక్కపోస్తుంది అని చెప్తుంటే అప్పుడు రవి విసనకర్ర తీసుకొచ్చి తనకైతే విసురుతూ ఉంటాడు. ఇక నాకు హాయిగా ఉంది అంటుంది శృతి. అప్పుడు రవి ఈ సీన్ ఎవరైనా చూస్తే తప్పుగా అర్థం చేసుకుంటారు అంటూ ఇద్దరు కూడా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక అటుగా బామ్మ అయితే వస్తుంది. ఇక వాళ్ళనైతే చూస్తుంది. అప్పుడు సీన్ రివర్స్లా ఉంటుంది. అప్పుడు బామ్మ పట్నం పిల్ల అయినా కూడా పద్ధతులు చాలా బాగా తెలుసు అని హ్యాపీగా ఫీల్ అవుతుందండి. తర్వాత ప్రభావతి మలేషియా మామయ్య కోసం చేసే హడావిడి మామూలుగా ఉండదు. ఇక తన చేష్టలతో అందరినీ కూడా విసిగిస్తూ ఉంటుందండి. తర్వాత శృతి నిద్రలేచి కాఫీ కావాలి అంటుంది. ఇక ప్రభావతి కాఫీ ఇవ్వకుండా ఏం చేస్తున్నావే అంటూ మీనపై కోపం చేస్తుంది. ఇక శృతి నిన్ను నిద్రలేచి ఫైవ్ మినిట్స్ అవుతుంది, ఎలా ఇస్తుంది పాపం అంటుంది. ఇక అప్పుడు బామ్మకైతే కోపం వస్తుంది. పొద్దెక్కేదాకా ఎవరైనా పడుకుంటారా అంటూ శృతి అలవాట్ల గురించి పూర్తిగా తెలుసుకుంటుంది. తర్వాత మనోజ్ రోహిణి కూడా అక్కడికి వస్తారు. ఇక వాళ్ళు కూడా లేట్గా లేస్తారు కాబట్టి బాలు వాళ్ళపై వెటకారంగా మాట్లాడతారండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.